కేసీఆర్ బోర్ల పడ్డాడు, బొక్కలు ఇరిగినాయి. మాజీ సీఎంపై రేవంత్ వ్యాఖ్యలు. కేసీఆర్ జాతి నీతిని గుర్తించినాం, పండబెట్టి తొక్కి పార్లమెంటుకు పోతాం. పిల్లగాడు వాడు నడవాలంటే ఏడాది అవుతుంది, మనం ఉరకాల్సిన అవసరం లేదు. నడిచినా పీకెటోడు ఎవ్వరు లేడు. నిన్న కేరళ పోయినా రేపు కర్ణాటక పోతున్నా, ఎల్లుండి మహారాష్ట్ర పోతున్నా. ప్రచార రథం కూడా ఎక్కని మల్లు రవి కిందికి దిగిపోయాడని చెప్పిన నాయకులు. వంశీచంద్ రెడ్డి నామినేషన్ ర్యాలీలో సీఎం రేవంత్ రెడ్డి ఊకపోతాండు. ఇక నడిచినా ఎవ్వలేం బీకలేరట, నడిచినా కూడా ఎవ్వలేం బీకలేరట రేవంత్ రెడ్డిని. అంటే మీరు అర్థం చేసుకోండి, తప్పిదారి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే మేము నడిచినా కూడా మా ఎవ్వలేం బీకలేరు, మేము మమ్మల్ని ఎవ్వరేం బీకలేరు, మేము ఈ అమలు చేయము ఆరు గ్యారంటీలు, ఏం చేస్తారో చేసుకోపోన్రి. మేము నడిచినప్పుడే మమ్మల్ని ఎవ్వలేమనలే, ఇప్పుడే వాళ్ళు మమ్మల్ని అనేది ఏందివా మీరు అనేది, యాడికెళ్ళి వచ్చిండ్రు మీరు, అసలు మీరు ఓటేసి గెలిపించిండ్రా మమ్మల్ని, మేమే గెలిచినాం అనే కాడికి తీసుకొస్తారు ఈ కాంగ్రెస్ నైజం ఇది. కేసీఆర్ జాతి నీతి అని మాట్లాడతాడు. ఏడ పుట్టినవు రేవంత్ అన్న, ఏడ పెరిగినావు, ఏందా భాష, ఏమన్నా పద్ధతి ఉన్నదా, నువ్వు మాట్లాడే తరీకు ఉన్నదా? ఇక చూడు రీ కేసీఆర్ జాతి నీతిని గుర్తించిండట. ఇక మొత్తం మీద ఈ మాటలకు ఏంది అసలు ఒక అద్దున్నదా, అదుపు ఉన్నదా, ఏం మాటలు మాట్లాడతాడు రేవంత్ రెడ్డి అనేది ఏమన్నా అర్థమవుతుందా? ఇక చూడుర్రి.
నీ అయ్య నడుగు కావాలంటే ఇంటికి పోయి, నీ కారే కాదు నీ అయ్య ఆరోగ్యం కూడా అనుంచెడ్డది. ఎందుకంటే ఏ తారీఖు నాడు ప్రమాణ స్వీకారం ఉంటే ఆయననే నీ అయ్య బోర్ల పడ్డాడు, బొక్కలు ఎదిగిన ఇయ్యాలకి నడవలేకపోతుంది. నీ అయ్య నడుగు కావాలంటే ఇంటికి పోయి.
ఇది అయ్యా రేవంత్ అన్న, పొట్టోని పొడుగోడు కొడితే పొడుగోని పోషమ్మ కొడుతుందట. ఇవాళంతా మంచుకున్నదే ఎగిసిపడకు. మొన్ననే కదా టైర్ పంచర్ అయింది, తుస్సన గాలి దిగింది, రేవంత్ రెడ్డి కాన్వాయికి తప్పిన ప్రమాదం అని చెప్పేసి వార్తలలో వచ్చినాయి. మరి తప్పిదారి చిన్న చూపు చూస్తే దేవుడు అనేటోడు ఉంటే ఏడబోదు ఇయ్యల్లా. గట్లనే నీకు దెబ్బ తాకి మూలకు మందువు కావచ్చు, ఓహో దెబ్బ నొప్పి తెలవదేమో నీకు. ఇది పరిస్థితి. ఇలా పేరు నాలబెట్టి ఎక్కిరించుకుంటా తిట్టుకుంటా ముందడుగు పోతా ఉన్నావు. ఒక పెద్ద మనిషి, రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తి, కట్టి నీళ్లు పెట్టిన పొయ్యి లెక్క నీకు అప్పచెప్పిన వ్యక్తి, ఇలా కట్టి నీళ్లు పెట్టిన పొయ్యి లెక్క ఇలా సీఎం పదవిలో నువ్వు కూర్చున్నావంటే అది కేసీఆర్ కృషి సాధన. ఇవాళ అట్లాంటి మనిషిని పట్టుకొని నువ్వు బొక్కలు ఇరిగినాయి, ఇళ్ళకి నడవలేకపోతాండు అని చెప్పేసి తాటి మనిషి సాటి మనిషి అన్న సానుభూతి కూడా ఉంటుంది కమ్సే కమ్ నీకు అది కూడా లేనట్టున్నది. మొత్తం మాటలకు ఎగిడిసిపోయిండ్రని చెప్పుకోవాలి. ఇవాళ రేపు గా జీవులకు మూగ జీవాలకు బుక్కడంత బువ్వేసిన విశ్వాసం చూపెడుతున్నాయి.
వాటికి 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 ఏమన్నా ఆపద ఆపద అయితే ఒక కాకి చచ్చిపోతే చుట్టూత కాకులు చేరుతాయి, కాకి బలగం అంటారు. అందుకే సాటి కాకు అని అని చెప్పేసి వాటికి ప్రేమలు ఉంటాయి, వాటికి ఆప్యాయతలు ఉంటాయి. సరే, ఆప్యాయత చూపెట్టకు నీ ప్రేమ ఎవరికి కావాలి? కాకపోతే కంసే కం సానుభూతి ఉంటుంది. సానుభూతి అవసరంలే, ఏం అవసరం? సరే, పడ్డడు కావచ్చు, ఇరిగింది కావచ్చు, కోలుకుంటుండు కావచ్చు మెల్లమెల్లగా, ఇయ్యలడికి నడవలేకపోతుండని చెప్పేసి ఎక్కిరిస్తావు నువ్వు. ఇదా నువ్వు మాట్లాడే విధానం? ఇదా నువ్వు నేర్చుకున్న సంస్కారం పద్ధతి? జీతి జాతి నీతి అని మాట్లాడతావు. ఎవరిని రెచ్చగొడుతున్నావు రేవంత్ అన్న? ఏంది పరిస్థితి రాష్ట్రానికి, ఏంది దుస్థితి? కాదా? దమ్ముంటే ఆరు గ్యారంటీలు అమలు చేసి చూపెట్టుండ్రి. మీరు తెలివి మంతులైతే, బుద్ధిమంతులైతే, మీకు పాలన శాతనైతే, మీరు సమర్థవంతమైన పాలన చేస్తామని మీ మీద మీకు నమ్మకం ఉంటే, ఎట్లా రాష్ట్ర ప్రజలకు వీకింద నమ్మకం లేదు కానీ మీ మీద మీకు నమ్మకం ఉంటే ఆ ఆరు గ్యారంటీలు అమలు చేసుకుంటాము కూడా ఇంకేం అమలు చేస్తారు? మీ బొంద అమలు చేస్తారు. ఏది? లోకసభ ఎన్నికల దగ్గర పడ్డాయి, నాలుగు నెలల పొద్దయింది, నూట ఇరవై రోజులు అయిపోయింది. నూట ఇరవై రోజులల్లా రెండు వందల పదకొండు మంది రైతులను పొట్టన పెట్టుకున్న చరిత్ర ఘనత మీది. ఇలా ఇందిరమ్మ రాజ్యం అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఇది కాదా పరిస్థితి? ఇక నడిచినా పీకడ మనం ఉరకాల్సిన అవసరం లేదంటే ఎందుకు ఉరుకుతావు? ఇలా గడ్డకెక్కి కూర్చున్నావు, ఓడే ఒడ్డెక్కేదాకా ఓడెక్కేదాకా ఓడమల్లన్నా, ఓడు దా ఒడ్డు దాటినాక ఓడ దాటినాక బోడమల్లన్న, ఇదే శాస్త్రం కదా నువ్వు చేసేది. ఇలా నిన్ను అడిగేటోడేవాడు? నీకు అడ్డెక్కడిది, అదుపెక్కడిది? పో. రాష్ట్రంలో పాలన గాలికి ఇడిచిపెట్టి కేరళలో సొట్లు పెడుతున్నారు, ఇంట్లో గెలివి ఇంట్లో గెలిచి రచ్చ గెలువు అని చెప్పేసి. ఇక ఇంట్లోనే చేయ శాసన అయితే లేదు, గీడికే ముఖం పెట్టుకొని వస్తానమని అక్కడున్న ప్రతిపక్షాలు దుమ్మెత్తిపోతున్నాయి. ఇక పోతాను, ఒకటి మాట్లాడితే ఒకటి మాట్లాడితే ఆడపోయి కూడా మోడీకే ఓటేయండి చెప్పేసి ప్రచారం చేసే రకం నువ్వు. ఎలా మాట్లాడతాను నువ్వు? రైట్. ఇక పీకటోడు ఎవరు లేడట పాపం.